ఈరోజు బొబ్బర వడలు ఎలా చేసుకుందామో చూద్దామండి. వీటిని అలసందలు అని కూడా అంటారు. వీటిని కనీసము మనం చేసుకోవడానికి ఒక 6 గంటల ముందు నానబెట్టుకోవాలండి. నానబెట్టిన తర్వాత ముందుగా అలసందలు, తర్వాత పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, కాస్త జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలండి. ఇవన్నీ వేసి మిక్స్ చేసుకుందాము. కాస్త బరకగానే చేసుకోవాలి. ఇలా కాస్త బరకగా పట్టుకోవాలండి పిండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాము. దీంట్లో ఇప్పుడు కాసిన్ని తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, తర్వాత కరివేపాకండి, రుచికి సరిపడా సాల్ట్, కాస్త పసుపు అండి. ఇవన్నీ చక్కగా కలపాలండి. మనము ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా చిన్న చిన్న వడల్లాగా చేద్దామండి. ఇలా తయారు చేసుకున్న వడల్ని మనం ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దామండి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఎక్కువ పెడితే తొందరగా మాడిపోతాయి, లోపల సరిగా కాలవు. ఇలా రెండు వైపులా తిప్పుతూ ఎర్రగా కాలుతామండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీద్దామండి. ఇవి మనం తయారు చేసుకున్న బొబ్బరి గారెలండి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చండి. ఇలానే వీటితో పాటుగానే ఇంకా పెసర గారెలు కూడా తయారు చేసుకోవచ్చండి. పెసర్లతోటి అలసందలతోటి ఇలా గారెలు చేసుకొని తినడం వల్ల హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. మనం పొట్టుతో చేసుకుంటాం కాబట్టి పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. అట్లనే అలసంద వడలు షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచి అండి ఆరోగ్యపరంగా. అలసంద వడలకు మంచి కాంబినేషను ఈ నాటుకోడి సూప్ అండి. ఇలా మీరు కూడా మంచిగా నాటుకోడి పులుసుతోటి అలసంద వడలతోటి ఎంజాయ్ చేయొచ్చండి.